లక్ష్మీనాథసమారంభాం నాదయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. nellore పినాకిని క్షేత్రంలో వేంచేసినటువంటి Sree Thalpagiri Ranganadha Swamy వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతూ ఉన్నది. ఈ బ్రహ్మోత్సవంలో భాగంగా ఇవాళ నాలుగవ రోజు స్వామికి hanumantha seva ఉత్సవము, తర్వాత ఐదవ రోజు మోహిని అవతారం ఉదయము, సాయంత్రం గరుడ సేవ, ఆరో రోజు కళ్యాణోత్సవము సాయంత్రము, ఎనిమిదవ రోజు ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నరకి రథోత్సవం బయలుదేరను. ఈ మహోత్సవ కార్యక్రమంలో బ్రహ్మోత్సవంలో యాభై మంది మన సింహపురి పట్టణ వాసులందరూ పాల్గొని పై మహోత్సవంలో స్వామివారు దర్శించి వారి యొక్క అనుగ్రహ కరుణా కటాక్షమును పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. కాబట్టి బ్రహ్మోత్సవం అంటే చాలా విశేషమైన ఉత్సవము. ఈ ఉత్సవంలో అందరూ దేవాలయానికి వచ్చి భగవంతుని దర్శనం చేసుకుంటే ఇక్కడ భగవంతుని మటుకు ప్రతి ఒక్క ప్రజల్ని, ప్రతి ఒక్క పురవీధులు అంటారు, వీధుల్లో ఉండే యొక్క అందరినీ కూడా భగవంతుడి దర్శనమిచ్చి వారి యొక్క అనుగ్రహాన్ని అందరికీ కలుగు చేస్తారు. కాబట్టి అవకాశం ఉన్నంత మటుకు ఆలయానికి వచ్చే స్వామిని దర్శించవలేను. అవకాశం లేనప్పుడు స్వామి ఈ పొరపాటు అంటే ఉత్సవంలో మహోత్సవంలో ఉన్నప్పుడు స్వామిని దర్శించవలసింది. ఈ మహోత్సవ కార్యక్రమంలో మొట్టమొదటి రోజు అంకురార్పణ ఉత్సవంతో ప్రారంభమవుతుంది. మొదటి రోజు ఉత్సవం ధ్వజారోహణము, అంటే ధ్వజ అవరోహణం చేయడం అంటే గరుత్మంతుని యొక్క పైకి ఆ ధ్వజస్తంభం పైన ఎగరవేయట. రెండో రోజు మొదటి రోజు రాత్రి శేషవాహనోత్సవము, రెండో రోజు ఉదయం సూర్యప్రవాహనము, రెండో రోజు సాయంత్రం హంసవాహనం, మూడో రోజు ఉదయం సింహవాహనము, మూడు సాయంత్రం చంద్రప్రభ, నాలుగో రోజు వెన్నత్త అంటే దోగాడి కృష్ణావతారము, కృష్ణుడు దోగాడుతూ నవనీత కృష్ణావతారంగా కృష్ణుడు దోగాడుతూ ఉన్నట్టుగా అలంకారోత్సవము. సాయంత్రం హనుమంత సేవోత్సవము. ఐదో రోజు ఉదయం నాచ్యార తిరుకోల మోహిని అవతారము. తర్వాత ఆ రోజు రాత్రి స్వామివారికి బంగారు గరుడ సేవ. ఈ గరుడ సేవ రోజు స్వామి ఇక్కడ ఆవిర్భవించినట్టుగా స్థల పురాణము. ఈ పినాకి నదికి ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా పుష్కరము నదిగా కూడా దీనికి చెప్పబడుతున్నది. ఈ రో నదిలో స్నానం చేసిన స్వామిని దర్శనం చేస్తే సర్వరోగగ్రస్తులు సర్వకర్మ నివారణ అయ్యి భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగునని చెప్పని ఈ యొక్క పినాకిని క్షేత్ర మహత్య వైభవంలో స్వామివారి యొక్క వైభవం మొత్తం ఈ పినాకిని క్షేత్ర వైభవం చెప్పబడి ఉన్నది. కాబట్టి ఏడో రోజు ఆరో రోజు సాయంత్రం కళ్యాణోత్సవము, అక్షతారోపణము, ఏడో రోజు ఉదయం తొమ్మిది గంటలకు రథోత్సవము, ఏడో రోజు రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర గంటలకు పొన్నమాన మహోత్సవం, తొమ్మిదో రోజు ఎనిమిదో రోజు మధ్యాహ్నం మూడు రెండు గంటలకి మధ్యాహ్నం స్వామివారికి అభిషేక మహోత్సవం, సాయంత్రం అశ్వవాహనోత్సవము, తొమ్మిదో రోజు ఉదయం ప్రణయకలహోత్సవం, ముసుగుల సేవ, తర్వాత తీర్థవరి, తొమ్మిది సాయంత్రం డోలోత్సవము, పదో రోజు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకి స్వామివారికి అభిషేకము, తదుపరి ద్వాదశారాధనము, తర్వాత దవనోత్సవము, దవనోత్సవం అనంతరం ధ్వజ అవరోహణము జరిగి మూలమూర్తికి ఏకకాలంలో ఉత్సవమూర్తితో పాటుగా మహాకుంభ ప్రోక్షణ జరుగును. పై మహోత్సవం అనంతరం పదకొండవ రోజు శీతలోపచారముగా స్వామికి తెప్పోత్సవం జరుగుని. ఈ తెప్పోత్సవం కూడా స్వామికి ఉపచారముగా జరిగే ఉత్సవం. ఈ పది రోజులు శ్రమ పరిహారార్థంగా ఆ నదిలో స్వామికి ఆ యొక్క తెప్పలో వ్యవహరించి ఆ యొక్క ఆహ్లాదంగా స్వామి యొక్క శ్రద్ధ తీర్చుకునే ఉత్సవమే తెప్పోత్సవం అని అంటారు దీన్ని. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారి మహోత్సవంలో అవకాశం ఉన్నంత మటుకు దేవాలయంలో లేని పురవీధుల్లో స్వామి ఉత్సవంలో వేంచేసినప్పుడు అందరూ వచ్చి స్వామిని దర్శించి వారి యొక్క అనుగ్రహం కరుణా కటాక్షములు పొంది ఆయురారోగ్యంతో పరిపూర్ణముగా వర్ధిల్లాలని కోరుతూ మనం చేస్తూ అందరికీ యావన్ మంది భక్తులకి తెలియచేస్తున్నాము. అస్తు తల్పగిరీశాయ రంగనాథాయ మంగళం.
శ్రీరంగ పరబ్రహ్మ నమః. nellore నగరం రంగనాయకులపేట రంగనాయకులపేట నందు వేంచేస్తున్న శ్రీ ranganathaswamy దేవస్థానం ఈ నెల తొమ్మిది నుంచి ఈ నెల ఇరవయో తారీఖు వరకు కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో nellore నుంచి nellore జిల్లా నుంచి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొని స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ దేవస్థానంలో ముఖ్యంగా రేపు పద్నాలుగో తారీఖు శుక్రవారం రోజున బంగారు గరుడ వాహనము, తదుపరి పదిహేనో తారీఖున స్వామివారిలో ఉభయదేవులతో కళ్యాణం, తదుపరి ఆదివారం రోజున స్వామి యొక్క రథోత్సవం. ఈ మూడు కార్యక్రమాలు చాలా కన్నుల పండుగ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొంద పొందగలవని మనవి చేస్తూ ఈ కార్యక్రమాలందరికీ కూడా విచ్చేయాల్సిందే కోరుతున్నాం. తర్వాత చివరి రోజైన ఇరవై తారీఖు స్వామివారి తెప్పోత్సవం పెన్నా నది నందు చాలా ఆహ్లాదకరంగా స్వామివారు విహరిస్తారు. ఈ కార్యక్రమాల పట్ల కూడా మీరందరూ కూడా పాల్గొని స్వామి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపాకటాక్షాలు పొందాల్సింది కోరుతూ ఉన్నాం.